Hi friends, welcome back to our channel happy family cookings. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్లో నేను చేయబోతున్న కుకింగ్ పల్లీల పచ్చడి. ఈ పల్లీల పచ్చడి చేసుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్ ఏందో చూసేద్దాం. పల్లీలు ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను, టమోటాలు 5, ఎర్రగడ్డ 1, పచ్చిమిర్చీలు 21 మిరపకాయ తీసుకున్నాను. ఇన్ని ఎందుకు తీసుకున్నానంటే కారం కొంచెం తక్కువగా ఉన్నాయి, అందుకోసం ఎక్కువ తీసుకున్నాను. మీరు తీసుకునే పచ్చిమిర్చీలు కానీ కారం ఎక్కువ ఉండే పని అయితే తగ్గించుకొని తీసుకోండి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజంతా, జీలకర్ర 1 టీ స్పూను, ధనియాలు 1 టీ స్పూను. టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసేసుకుందాం. ఈ చింతపండు కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టేసుకుందాం. పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ శుభ్రంగా కడిగేసుకొని ఇదిగోండి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలు ముక్కలుగా అంటే ఇప్పుడు ఈ పచ్చిమిర్చి నేను కట్ చేయలేదు, 2 ముక్కలుగా తుంచేసుకున్నాను. టమోటాని 4 పక్షాలుగా కట్ చేసేసాను. ఎందుకంటే పచ్చడి కదా, ఇలాగే ఉండాలి, సన్నగా ముక్కలు అవసరం లేదు. చింతపండు కూడా కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టేసుకున్నాను. ఈ ఎర్రగడ్డ కూడా 4 పక్షాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర కొంచెం ఆయిల్ వేసుకొని దోరగా వేయించేసుకుందాం. స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసుకున్నాం. తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకున్నాం. ఈ ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి లైట్గా దోరగా వచ్చిందాక ఏం చేసుకుంటే సరిపోతుంది. ఈ పల్లీలు కూడా వేసి వేయించుకోవచ్చు ఫ్రెండ్స్ ఒక్కసారి. అలా వేయించుకుంటే ఏంటంటే ఇవి తొందరగా వేగిపోతాయి. పల్లీలు కొంచెం లేట్ అవుతుంది కాబట్టి అవి మాడిపోయే అవకాశం ఉంది. అందుకోసం పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర సపరేట్గా వేయించుకొని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత వేయించుకుంటే సరిపోతుంది. మీకు ఇంకో మాట చెప్పాలి ఫ్రెండ్స్, ఏంటంటే మీకు దగ్గు ఎక్కువగా ఉండే పని అయితే ఈ పల్లీల పచ్చడి కొంచెం తక్కువగా తినండి. ఎందుకంటే పల్లీల పచ్చడి అనేది దగ్గు ఇంకా విపరీతంగా వచ్చింది. పల్లీల పచ్చడి తింటే విపరీతంగా వచ్చింది దగ్గు. దాని తగ్గట్టు ఆయిల్ కొంతమంది సన్ఫ్లవర్ ఆయిల్, రుచి గోల్డ్, పల్లీల నూనె అవన్నీ వాడుతుంటారు. ఇప్పుడు ఈ పల్లీల నూనె కూడా కొంచెం తగ్గించుకొని వాడుకోండి. ఆ పల్లీల నూనె వల్ల కూడా దగ్గు ఎక్కువ వచ్చింది. అలా అని పల్లీల పచ్చడి తినొద్దని కాదు ఫ్రెండ్స్, పడితే ఏముండదు, పడకపోతేనే ప్రాబ్లం ఫ్రెండ్స్. నేను చెప్తున్నానని మరోలాగా అనుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ వాడి ఆ బాధ పడ్డాను కాబట్టి చెప్తున్నాను. ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి లైట్గా దోరగా వచ్చినాయి. ఇప్పుడైతే పక్కన తీసి పెట్టేసుకుంటాం. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని, కొంచెం అంటే 1.5 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను.
ఇప్పుడు ఈ పల్లీలు కూడా వేసేసుకొని లైట్గా దోరగా వచ్చిందాకా ఏం చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి ఇంకా తాలింపు అలాంటిది ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా వేయించుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని ఏం చేసుకుంటే బాగుంటుంది. పల్లీలు వేంపుకునేటప్పుడు ఇలా చూడండి పటపట అంటున్నాయి. ఇలా అంటే తొందరగా వేగిపోతాయి, పచ్చడి బాగుంటుంది. పల్లీలు అయితే దోరగా వచ్చేసినాయి. ఇప్పుడు వేరే గిన్నెలో తీసి పెట్టేసి తర్వాత అదే కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు 4 పక్షాలుగా కట్ చేసుకున్న టమోటాని ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ టమోటా మెత్తగా రావాలి ఫ్రెండ్స్, అంటే లైట్గా కొద్దిగా మగ్గాలి. టమోటా అయితే మెత్తగా మగ్గింది. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు రోట్లో మటుకు దంచుకోమాకండి. రోలు కూడా శుభ్రంగా కడిగేసుకొని పొడిగుడ్డ వేసుకొని తుడిచేసుకున్నాను. ముందుగా ఎంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసేసుకొని మెత్తగా వచ్చేంత వరకు దంచేసుకున్నాను. పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర మెత్తగా వచ్చిందాక దంచేసుకున్నాను. ఏంపి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా వచ్చిందాక దంచేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు కూడా మెత్తగా వచ్చాయి. మెత్తగా అంటే మెత్తగా కాదు, ఇదిగో ఇలా పప్పులు పప్పులుగా, ఇలా పప్పులు పప్పులుగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకున్నాను. ఇలా వాటర్లో నానబెట్టుకుంటే తొందరగా నానిపోద్ది. అలాగే మెదగటం కూడా ఫాస్ట్గా మెదిగిపోద్ది. మనం తినేటప్పుడు నోటికి తగలకుండా చింతపండు పప్పులు మెత్తగా మెదిగిపోద్ది. ఇప్పుడు చింతపండు కూడా మెత్తగా దంచేసుకున్నాం. చింతపండు కూడా మెత్తగా మెదిగిపోయింది. వాడ్చి పెట్టుకున్నాం కదా టమోటా, ఈ టమోటా కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు అందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. టమోటా ముక్కలు కూడా మెత్తగా వచ్చేంత వరకు దంచేసుకోవాలి. టమోటా, పల్లీలు మొత్తం మిక్స్ అయిపోవాలి. అలా వచ్చేంత వరకు దంచుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చడి అయితే మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఎర్రగడ్డ వేసుకొని కచ్చాబచ్చగా దంచేసుకొని తీసి పెట్టేసుకుందాం. ఇలా రావాలి కచ్చాబచ్చగా అంటే, మరీ మెత్తగా వచ్చినా బాగోదు పచ్చడి. ఇలా కచ్చాబచ్చగా ఉంటే మనం తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వేరే గిన్నెలోకి తీసి పెట్టేసుకుందాం. పచ్చడి అయితే ఇదిగోండి గిన్నెలో తీసి పెట్టేసుకున్నాను.
ఇలా తీసేసుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకోవడానికి వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటరు టమోటా వాడ్చుకోవడానికి కళాయి తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ ఉంది. ఇప్పుడు చింతపండు పులుసు అందులో పోసేసి కొన్ని వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఈ రోట్లో పోసేసుకుందాం. ఒకసారి ఇలా వేసేసుకొని ఆ తర్వాత శుభ్రంగా ఇదిగోండి ఈ వాటరు ఈ పచ్చట్లో పోసేసుకుందాం. పచ్చట్లో వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, పల్లీలు పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్, అలాగే చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చేసుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయటమే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మన హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్లో నేను చేసిన పల్లీల పచ్చడి అయితే. నేను చేసిన ఈ పల్లీల పచ్చడి మీకు కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.